మణుగూరు మంటలు ఇప్పట్లో చల్లారేలా లేవు. ఆఫీస్ గొడవ కాస్త హత్యలు కుట్రల దాకా వెళ్ళింది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య రాజకీయ పగలు వ్యక్తిగత కక్షలుగా మారాయా? ఆ ఇద్దరు లీడర్ల మధ్య యుద్ధం నెక్స్ట్ లెవెల్ కు చేరిందా? అసలు మణుగూరులో ఇంతలా మంటలు పుట్టడానికి కారణమేంటి? అసలు గొడవేంటి? ఎక్కడ మొదలైంది? ఎందుకు ఇంతగా రాజుకుంది?
నిన్నటిదాకా కొట్లాటలు, నేడు కుట్రలు కుతంత్రాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ వార్ మరో మలుపు తీసుకుంది. మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. తనను చంపేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. అభివృద్ధిపై ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారన్నారు. మణుగూరు పార్టీ ఆఫీస్ డాక్యుమెంట్లు తన దగ్గర ఉన్నాయని, పట్టదారుల దగ్గర నుంచే తమ స్థలాన్ని కొనుగోలు చేశామని చెప్పారు.
మా సంస్కృతి కాదు అని చెప్పేసి అనడానికి సిగ్గుండాలి. అది నేలకా తాటిమట్ట. అరే ప్రత్యక్షంగా చేసిందే నువ్వైతే నువ్వే పోయి చేస్తేవి, దాడి చేస్తేవి. దాడి చేసేటప్పుడు కర్రలు, పెట్రోలు, మన్ను, మశాడం, అన్ని రాడ్లు, ఇక కత్తులు గిత్తులు అన్ని పట్టుకొని పోయారు. ఎవడన్నా మా పోషన్ నరసరావు, నేను మా నాగేశ్వరరావు కనుక కలిసి ఉంటే పుడిచి పారేసేటోళ్ళు కావచ్చు. అంటే మమ్మల్ని చంపేటువంటి ప్రయత్నం కూడా జరిగింది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
స్థలం ఒక పార్టీది, ఆ స్థలంలో కట్టిన భవనం మాత్రం మరో పార్టీ నాయకుడిది. ఖమ్మం జిల్లా మణుగూరులో ఒక పార్టీ ఆఫీస్కు సంబంధించి రెండు పార్టీల మధ్య నడుస్తున్న పంచాయతీ. ఆదివారం బీఆర్ఎస్ కార్యాలయంపై దాడి చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు ఫర్నిచర్ కు నిప్పు పెట్టారు. అడ్డుపడ్డ గులాబీ దండుతో ఘర్షణకు దిగి నానా యాగీ చేశారు. ప్రస్తుతం పోలీస్ పహారాలో ఉంది మణుగూరు పట్టణం. అసలు కాంట్రవర్సీ ఏంటంటే మణుగూరులో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఉన్న బిల్డింగ్ నిజానికి ఇది గతంలో కాంగ్రెస్ కార్యాలయంగా ఉండేది. రేగా కాంతారావు పార్టీ మారాక బీఆర్ఎస్ కార్యాలయంగా మార్చారని ఆరోపిస్తూ వస్తోంది కాంగ్రెస్. ఇప్పుడు అడుగు ముందుకేసి భవనాన్ని స్వాధీనం చేసుకుని తమ జెండా ఎగురవేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ఎవరు ఎవరిని కొడుతున్నారో తెలియనంత గందరగోళం ఏర్పడింది. పైసా పైసా కూడబెట్టుకుని తమ పార్టీ కార్యకర్తలు కట్టుకున్న కార్యాలయానికి బీఆర్ఎస్ రంగులు ఎలా వేస్తారనేది కాంగ్రెస్ ప్రశ్న.
గుడ్డాలాగా రౌడీలాగా భయభ్రాంతులకు గురి చేసే పద్ధతుల్లో ఆయన మాటలు ఉంటాయి. వాస్తవానికి అలా ఏదో ఆధారాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాడు. అవన్నీ కూడా ఫేక్. నేను అనేది రేగా కాంతారావు దగ్గర ఉన్న ఆధారాలు అన్నీ కూడా ఫేకు. 100% అది కాంగ్రెస్ పార్టీ కార్యాలయమే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమతో కట్టినటువంటి కార్యాలయం. దానికి సంబంధించినటువంటి ఆధారాలని కూడా నా దగ్గర ఉన్నాయి.
40 ఏళ్ల కిందట కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కోసం ఈ భూమినిచ్చింది తానే అంటూ హరిబాబు అనే వ్యక్తి సడన్ ఎంట్రీ ఇచ్చారు. ఇచ్చిన భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్దే అంటున్నారు.
మా తండ్రి గారైన సత్యనారాయణరావు గారు ఉన్నప్పుడే ఈ కాంగ్రెస్ ఆఫీస్కి ఇవ్వటం జరిగింది. ఇప్పటికి ఇచ్చి కూడా దగ్గర దగ్గర 40 సంవత్సరాలు దాటి ఉంటుంది. రేగా కాంతారావు గారు కాంగ్రెస్ తరఫున గెలిచినప్పుడు దాంట్లో ఆఫీస్ని కట్టుకోవటం జరిగింది. మేము ఇచ్చిన టైంలో అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది లేనే లేదు.
కొన్నాళ్ల పాటు ఖాళీగా ఉంచారని, ఆ తర్వాత మెకానిక్ షెడ్డులో వాడుకొని ఆ తర్వాత రేగా కాంతారావు నేతృత్వంలో ఆఫీస్ కట్టుకున్నారట. గ్యాప్ లో ఆ స్థలాన్ని తన భార్య పేరిట మార్పించుకున్నట్టు రేగా కాంతారావుపై ఆరోపణలున్నాయి. కానీ మణుగూరు పార్టీ ఆఫీస్ మా సొంత ఆస్తి అంటోంది బీఆర్ఎస్. నేరుగా ఎదుర్కొనే దమ్ము లేక తమ కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డారని కౌంటర్లు ఇచ్చారు రేగా కాంతారావు.
ఇద్దరు ముగ్గురు కార్యకర్తలను కొట్టిండ్రు, ఫోన్లు తగలబెట్టిర్రు, మా కంప్యూటర్లు నాకు చాలా ఇంపార్టెంట్ దాని డాక్యుమెంట్స్ ఉన్నాయి అన్ని తగలబెట్టిర్రు. అవన్నీ నేను చూసుకోవాలి, చూసుకొని నేను కంప్లైంట్ ఇస్తా. బాజాప్తగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, అంబేద్కర్ దగ్గర నేను ముక్కు రాకుతా, అది నా పార్టీ ఆఫీస్ కాదని అంటే నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, నీ దగ్గర ఎవిడెన్స్ తీసుకొచ్చుకో, అక్కడ నేను వదిలిపెట్టిపోతా.
ఇప్పుడు తనను హత్య చేసేందుకు కుట్ర చేస్తున్నారంటూ రేగా ఆరోపించడం స్థానికంగా సంచలనమైంది. ప్రస్తుతం నివురుగప్పిన నిప్పులో ఉంది మణుగూరు.